రంగంపేట మండలం రంగంపేటలో శుభ కళ్యాణ మండపంలో అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జనసేన పార్టీ అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రంగంపేట మండల టీడీపీ జనసేన పార్టీల ఆత్మీయ సమావేశంలో రంగంపేట మండల టీడీపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రంగంపేట మండల టీడీపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అకుంఠిత దీక్షతో మీరందరూ పనిచేయాలి. ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఇంటింటా ప్రచారాన్ని కనీసం మూడు దఫాలు నాలుగు దఫాలు నిర్వహించి ఉమ్మడి మేనిఫెస్టోని ఇటు తెలుగుదేశం జనసేన కలిసి రూపొందించిన సూపర్ సిక్స్ కానీ లేదా బీసీ సప్లాన్ కానీ మరలా రేపు ప్రకటించబోయే కొన్ని కార్యక్రమాలు కానీ నిన్న మహిళా దినోత్సవం రోజున ప్రకటించిన కళలకు రెక్కలనే కార్యక్రమాన్ని కానీ ఇవన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతులు చేసి రేపు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో మీ అందరూ కీలక భాగస్వాములు కావాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక మారు నా విజయం కోసం మీరే అభ్యర్థుల మాదిరిగా ఉండి ఈ నలభై ఐదు రోజులు కృషి చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన ప్రధాన కార్యదర్శి మురళీ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వారికి వారికి సంపూర్ణమైన సహకారం ఇచ్చిన రంగంపేట మండల జనసేన నాయకులకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
రాష్ట్రాల కోసం ఏర్పడిన పొత్తు కాదు, ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఏర్పడినటువంటి పొత్తు. ఆ పొత్తు ధర్మంలో మన అధ్యక్షుడు ఏం చెబితే అది శిలా శాసనం. మనకి వేరే ఆలోచన లేదు. సీట్లు అన్నవి మనకు అనవసరం. నేను చెప్తున్నాను, మీరు పెద్దలకు తెలియదు, ఆరు నెలల క్రితం ఎస్ఎన్ఆర్లో మీటింగ్ చేసి ఈ సీటు మనం కాదు తెలుగుదేశం అని నేను చెప్పాను. అప్పటికే అధ్యక్షుడు మాకు ఇంటికి ఇచ్చాడు. ఆ వేళ మా ఊరు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఆరు నెలల క్రితం నేను అనుకుంటున్నాను, గుర్తుందా మీకు? ఆరు నెలల క్రితం నేను చెప్పాను ఈ సీటు మనది కాదు తెలుగుదేశం అని. ఏంటంటే ఈ వేళ కాదు, రెండు వేల ఇరవై రెండు నుంచి మనల్ని మెంటల్గానే ప్రిపేర్ చేశాడు. కాకపోతే మన బలం ఏంటో తెలుసు, మన బలహీనత ఏంటో తెలుసు. పెద్దలు ఎవరు చెప్తున్నారు, మా పన్నెండు వేల ఓట్లు వచ్చినాయండి, బాగుంది. తర్వాత మేము జడ్పీటీసీలో రెండు జడ్పీటీసీలో పోటీ చేసాము, మాకు వచ్చిన పద్నాలుగు వేల ఓట్లు. ఈ వేళ అయితే మా లెక్క అయితే మేము పాతిక వేల నుంచి ముప్పై వేల ఓట్లు అయితే ఈ నియోజకవర్గంలో మాకు ఉన్నారు.
మేమేమి మా బలాన్ని అతిగాను ఊహించుకోం, కానీ మా శక్తి ఏంటో తెలుసు. అదే ప్రస్థానం ఇది. ఎటువంటి పరిస్థితుల్లో పొత్తుకెళ్ళాలో చూడాలి. ఒకసారి పొత్తుకెళ్ళిన తర్వాత మన ఈవేళ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణారెడ్డి గారే మన పవన్ కళ్యాణ్. మీరు పవన్ కళ్యాణ్ చూడాలి తప్పించి వేరే ఆలోచన చేయకూడదు. రేపు భవిష్యత్తు ఏమిటి మీరు మాకు వదిలేయండి. అధ్యక్షుడు నాకు భరోసా, నేను మీకు మీరు భరోసా. ఈవేళ అధ్యక్షుడు చెప్పాడు, స్థానిక సంస్థల్లో ఒంటరి మనం ఉంటాం, నామినేటెడ్ పదవుల్లో మనం ఉంటాం. కాకపోతే దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. ఈవేళ అవాయి చెప్పలేసిన రాజకీయాలు చేస్తాను పవన్ కళ్యాణ్ చెప్పాడు. అదే ప్రయత్నం రెండు వేల పంతొమ్మిదిలో చేశాం. కానీ ఉన్న రా ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు. దాన్ని బట్టి మన వ్యూహాలు మారుతాయి. ఈవేళ డబ్బు లేనిదే రాజకీయం చేయలేము. డబ్బు డబ్బు అవసరం, కానీ డబ్బు మూలంగానే ఎలక్షన్ గెలవడం. రెండు అంశాలు ఉంటాయి. మినిమం ఎలక్షన్ చేయాలి, దానికి అదనంగానే ఈవేళ అభ్యర్థుల ఎంపిక, సీట్లు తీసుకోవడం జరిగింది. మీరు జనసైనికులు అర్థం చేసుకోండి, మన నాయకుడి యొక్క నిబద్ధతను గమనించండి. ఏ పరిస్థితుల్లో పొత్తుకు వెళ్ళాడో ఆలోచన చేయండి. దాని అనుగుణంగానే మనం ఉండాలి. నాయకుడి మీద విశ్వాసం ఉంచండి. మిమ్మల్ని అనుక్షణం కాపాడే బాధ్యత మాది, మేముంటాం. ఇందాక పెద్దలు ఈ మీటింగ్ గురించి చెప్పారు, ఈ మీటింగ్ ఎలా చేశారు. కానీ ఈ మీటింగ్ నా ఉద్దేశం కాదు, మేము తగ్గుతాం, మా నాయకుడు తగ్గుతాం, కానీ జనసైనికుడు మాత్రం తగ్గించాము. ఎందుకంటే వాళ్ళ కోరికలు మన ఆధ్వర్యంలో మీటింగ్ జరగాలి. అంతేనా మేము ఎంతకన్నా కాంప్రమైజ్ అయిపోతామండి. మా మా అధ్యక్షుడు మాట చెబుతాడు, బైబిల్ సూక్తి, తను తను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడునని. దానికి మేము ఎప్పుడు ఆ రకంగానే మా నాయకుడు మమ్మల్ని ప్రిపేర్ చేశాడు. మీరు ఎందుకు తగ్గుతాం అంటే మేము ఎప్పుడు తగ్గే ఉంటాం, కాకపోతే జన సైనికులు మాత్రం తగ్గించాం. వాడి జెండా అలాగ ఉండాలి, వాడి బొమ్మలు అలాగ ఉండాలి. ఆయన ఎప్పుడు అలాగే. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు దింపాలి? ఎందుకు అంటే మనం ఐదేళ్ళు అధికారంలో అనుభవించేసాం, మీ అధికారంలో దూరంగా ఉన్నాం, మాకు ఈ అధికారం అర్జెంటుగా కావాలని మేము చెప్పాలని అడుగుతున్నాం. కారణం కాదు సార్ అది. ఎందుకంటే ఇతను చేసిన విధ్వంసం, ఈ రాష్ట్రం ఇతన్ని కానీ కొనసాగిస్తే మనం ఎవరం కూడా బ్రతికి బతకట్టే అవకాశమే లేదు. ఏమిటి చేసిన విధ్వంసం? ఈవేళ ఐదేళ్లు పాలన చేశాడు, పదకొండు లక్షల కోట్లు అప్పు చేశాడు ఈ రాష్ట్ర ప్రజలు. ఈయన చెప్తాడు, నేను సంక్షేమ పథకాలకి ఆయనే స్వయంగా చెప్తున్నాడు, రెండు లక్షల యాభై వేల కోట్లు మేము బటన్ నొక్కామని. మేము స్వాగతిస్తున్నాం, మీ సంక్షేమ పథకాలను కూడా స్వాగతిస్తాం, మేమేం వ్యతిరేకించడం లేదు. కాకపోతే మేము అడిగే సూటి ప్రశ్న ఉంటే పదకొండు లక్షల కోట్లలోంచి రెండు లక్షల యాభై వేల కోట్లు చూస్తే ఎనిమిది లక్షల యాభై వేల కోట్లు ఏమైపోయాయి? ఎక్కడ ఏం చేశారు? ఒక రహదారి నిర్మించారా? ఒక పరిశ్రమ తెచ్చారా? ఒక పోలవరం కంప్లీట్ చేశారా? కనీసం ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించారా? ఈవేళ మీరు బిల్లులు చెల్లించక ఈ చాలా మంది హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ వైద్యం సామాన్యుడికి అందటం లేదు. పోనీ ఏ రకమైనటువంటి మీరు బెనిఫిట్ చేశారు? ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ సొమ్ము? మీరంతా కూడా గమనించాలి. ఇదంతా కూడా టోటల్ దోపిడీ, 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 స్కామ్, స్కామ్, స్కామ్. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా దోపిడీ అదనంగా చేస్తారు. అంటే నిజంగా కూడా ఇతను ఒక వ్యాపారవేత్త. రాజకీయంలోకి వచ్చిన జనం అనుకున్నారు అంటే ఇతను ఆల్రెడీ లక్ష కోట్లు సంపాదించి ఉంచాడు, డబ్బు వైపు వెళ్ళలేమనుకున్నాం. కానీ రాజకీయాన్ని మొత్తం వ్యాపారంగా మార్చేశాడు. ఫస్ట్ మద్యం ఉంది సార్, మద్య నిషేధం అని చెప్పాడు. మద్య నిషేధం చేస్తే కానీ నెక్స్ట్ ఎలక్షన్ రానని చెప్పాడు. ఈవేళ మద్యాన్ని ఏం చేశాడు సార్? అరవై రూపాయల నిబ్బుని ఈవేళ రెండు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఏమని చెప్పాడు? ఎక్కువ రేటు పెంచితే తాగి